Hi friends, welcome back to our channel housewife Sweety vlogs. స్థలం ఉన్నప్పుడు dream houseki డబ్బు ఎలా రెడీ చేసుకోవాలనేది ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తానండి, చెప్తాను మీకు. ఆల్రెడీ స్థలం ఉందనుకోండి, ఎంతో కొంత స్థలం, సెంటు కానీ, రెండు సెంట్లు కానీ, మూడు సెంట్లు కానీ, నాలుగు సెంట్లు కానీ, ఎంతో కొంత స్థలం ఆల్రెడీ మనకు ఉంటుంది. ఉన్నప్పుడు ఇంటికి డబ్బులు ఎలా రెడీ చేసుకోవాలనేది చూపిస్తాను. పిచ్చుకలు కూడా తమ సొంత గూళ్ళను అవే ఏర్పాటు చేసుకుంటాయండి. ప్రతి ఒక్కరూ జీవితంలో తమకంటూ ఒక డ్రీమ్ హౌస్ ఉండాలనుకుంటారు. మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్ అనుకోండి, మీరు హోమ్ లోన్కి వెళ్ళండి. హోమ్ లోన్కి వెళ్ళేటప్పుడు ఎలా ఆలోచించాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీ శాలరీ మంత్లీ వన్ ల్యాక్ అనుకోండి, ఇయర్లీ ట్వెల్వ్ ల్యాక్స్. మీరు ఇందులో మీ శాలరీలో ఫార్టీ పర్సెంట్ మాత్రమే తీసుకోండి. మీకు యాభై వేలు కావచ్చు, అరవై వేలు కావచ్చు, డెబ్బై వేలు కావచ్చు, మీ శాలరీ ఎంతైనా సరే మీ శాలరీలో మీరు ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఈఎంఐ కట్టే విధంగా మీరు లోన్ తీసుకోండి. అలా ప్లాన్ చేసుకోండి. ఆ లోన్ కూడా పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు మాత్రమే ఈఎంఐ కట్టే విధంగా పెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు థర్టీ ఇయర్స్ పెట్టుకోవద్దు. ఎందుకంటే మీరు రిటైర్డ్ అయ్యే లోపల లోన్ క్లియర్ అయ్యేటట్లు పెట్టుకోవాలి. మనము మనము సిక్స్టీ ఇయర్స్ దాటిన తర్వాత ఏజ్ ఫ్యాక్ట్ వల్ల మనం అట్లా లోన్ కట్టడానికి అనుగుణంగా ఉండము. మనకు పెన్షన్ మాత్రమే వస్తుంది. ఆ పెన్షన్ మీద మళ్ళీ లోన్ కట్టాలంటే ఇబ్బందిగా ఉంటుంది. అందుకనేసి రిటైర్డ్ అయ్యే లోపు ముందే మనము క్లియర్ అయ్యేటట్లు పెట్టుకోవాలి. ఎయిటీన్ ఇయర్స్ నైన్టీన్ ఇయర్స్ పెట్టుకుంటే బెస్ట్. మళ్ళీ దానికి ఒకటి ఇంట్రెస్ట్ ముందు ఈఎంఐ రూపంలో కడతామన్నమాట. మనకి థర్టీ ఇయర్స్ పెట్టినప్పుడు ఇంట్రెస్ట్ ఎక్కువ అవుతుంది. అందుకనేసి మనం ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ ఇయర్స్ వరకు మాత్రమే పెట్టుకుంటే చాలా బెస్ట్ మనకు ఇంట్రెస్ట్ వైజ్. హోమ్ లోన్ తీసుకొని ఇల్లు కట్టడం వల్ల ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. మనకి ట్యాక్స్ మనకు పడదు. ప్రతీ నెల మనము రెంటెడ్ హౌసెస్లో ఉంటాము, ప్రతీ నెల రెంట్ పే చేస్తూ ఉంటాము. ప్రతీ నెల పదివేలు పదహైదు వేలు రెంట్ అయితే కడుతూ ఉంటాము. మనకైతే ఇల్లు అనేది ఉండదు చివరికి. అదే ఈ రెంట్ని మనము ఈఎంఐ రూపంలో కడుతూ వచ్చినాం అనుకోండి, మనకు చివరికి ఇల్లు అనేది మిగులుతుంది. గవర్నమెంట్ ఎంప్లాయీసే కాకోకుండా బిజినెస్ చేసే వాళ్ళు కూడా హోమ్ లోన్ తీసుకోవచ్చు అండి. మీ టర్న్ ఓవర్ను బట్టి మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఒక సిక్స్ మంత్స్ చూస్తారు. మీరు బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది, సిక్స్ మంత్స్ కంటిన్యూ అయ్యారా లేదా అనేసి మీ పాస్బుక్ను, బ్యాంక్ అకౌంట్ బుక్ను చెక్ చేస్తారనమాట. మీ అకౌంట్ అనేది క్లియర్గా సిక్స్ మంత్స్ అనేది టర్న్ ఓవర్ చూపించినట్లయితే మీకు బిజినెస్ చేసే వాళ్ళకు కూడా హోమ్ లోన్కి వెళ్ళడమే చాలా మంచిదండి. హోమ్ లోన్కి వెళ్ళడం వల్ల మన వేస్టేజ్ ఖర్చులని తగ్గించుకొని మనమే ఆటోమేటిక్గా ఈఎంఐ పర్ఫెక్ట్గా కట్టామనుకోండి, మళ్ళీ మనకు వాళ్ళు లోన్ ఇవ్వడానికి ముందుకు వస్తారు. చివరికి మన ఇల్లు అనేది ఈ విధంగా సొంతం చేసుకోవచ్చు అండి. ఇంటికి డబ్బులు సేవ్ చేసిన వాళ్ళం అవుతాం మనం మొత్తానికి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి. మీ సపోర్ట్ వల్లనే నేను ఇంతవరకు వచ్చాను.